హాయ్ పిల్లలు ఏం తింటున్నారు పాప్కార్న్ తింటురా ఆ?
పాప్కార్న్ పాప్కార్న్ బూర్పాన్ ఏ సూపి పూసుకోవాలి ముఖం యూనికార్న్ ఒక్కరు ఇంకేమన్నా ఒక్క సెకండ్
పాప్కార్న్ సెలబ్రేషన్ చేసుకుంటారా ఓకే బొంతపల్లి బొంతపల్లి వేసిరు వచ్చి మళ్ళీ పాప్కార్న్ సెలబ్రేషన్ చేసుకుంటారు
ఏ పాప్కార్న్ ఎగరేసి యూనికార్న్ ఏ హలో హలో ఎక్స్క్యూజ్ మీకు కావాలా ఈమె చూడు బీరుపై కూడా వస్తుంది
నీకు కావాలా
ఎలా ఉన్నాయి పాప్కార్న్
సూపర్ ఈమె చూడు బీరుపై కూడా వస్తుంది
ఓకే
తెల్లగా ఉన్నాయి
డైపర్ అనాలి
పాప్కార్న్ తెల్లగా ఉన్నాయి.
తెల్లగా ఉన్నాయి
ఎర్రగా ఉన్నాయట.
ఆ? పాప్కార్న్ తింటలేదు మా దాని మీకు చూస్తుంది అంతే పాపం పళ్ళు లేవు కదా ఇప్పుడు తినదనమాట ఓన్లీ చూస్తుంది అనమాట
పాప్కార్న్ పార్టీ పాప్కార్న్ పార్టీలో చేరింది కాయా నాకు ఇది వచ్చింది కాదు
ధన్విక బొంతపల్లి వేసినవా తల్లి జేజేకి మొక్కేసినవా మొక్కేసినవా అబ్బో
బాగానే నవ్వుతుంది
బాగుందా జేజా జేజ బాగుందా నాని జేజ పోయేసినవా బాగుందా ఉమ్.
మేము కానీ మొత్తం పండుకొనే ఉంది ఈమె.
జేజ మొక్కింది కదా జేజ దగ్గరికి పోయింది జేజకి మొక్కేసి వచ్చింది
చేసింది గుడ్ల నైన్టీ నైన్
నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జూలై
నైన్టీ నైన్ ఇరవై నాలుగు కాదు ఇరవై తొమ్మిది ఏ ఇరవై నాలుగు two thousand twenty four లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ పక్కన ఒక గంట ఉండదు దాన్ని కొట్ట లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో
ఇరవై నాలుగు జూలై జూలై ఇరవై తొమ్మిదిన తీశాను. గడ్డ కొట్టి
సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి
పెట్టుకోండి
ఆ.
బెస్ట్ కూడా పెట్టండి మీకు
జర సబ్స్క్రైబర్స్ ప్లీజ్
ఓకే ఓకే ఉమ్.
యూట్యూబ్ లాగా చేయండి రావాలి.
కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఓకే చెప్పు.